Welcome to Channel five News.
తీసానా?
వాళ్ళు కాదా మనం
ఏం జరిగిందన్న?
మనం ఇచ్చేది ఆరోగ్యం ఉండాలి. ఇది కాకుండా.
హాస్టల్ మేము చేస్తాం మాకు తీయలేదు. హాస్టల్ బోర్డు కూడా పెట్టి అడాప్ట్ పెట్టేసి వాళ్ళ రెగ్యులర్ కార్యక్రమం, ఆ, యోగా క్లాసెస్, వాళ్ళ వాళ్ళ టైం కూడా పెడతారు. వాళ్ళకి హెల్తీగా ఉండేదానికి వాళ్ళకి వాళ్ళకి ఏ అవసరాలు వచ్చి మనం చేస్తాం. రెడ్ క్రాస్ ద్వారా వడదెబ్బ జాగ్రత్తల గురించి ఒక ఆడియో వీడియో క్లిప్పింగ్ తయారు చేసి అన్ని గ్రూపులకు పంపిస్తున్నాము. అదేవిధంగా ఆర్డీఓ గారి ఆదేశం మేరకు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక చలివేంద్రం, ఆర్డీఓ కార్యాలయంలో ఒక చలివేంద్రం ఏర్పాటు చేశాము. ప్రతి సోమవారం ఆర్డీఓ కార్యాలయానికి సమస్యల పట్ల వచ్చే అర్జీదారుల కోసంగా మజ్జిగ పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది రెగ్యులర్గా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్డీఓ గారిని కలిసినప్పుడు రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ కాంపౌండ్లో ఉండే ఆ, బాలికల ఆ, హాస్టల్స్కి సంబంధించి వారి వారి యొక్క సమస్యల గురించి దాన్ని అడాప్ట్ చేసుకొని వారికి కావాల్సిన అన్ని అవసరాలు విద్య కానీ వైద్యానికి సంబంధించి చేయమన్నారు. రెగ్యులర్గా వాళ్ళకి ఆ, వైద్య శిబిరాలు నిర్వహించి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించమన్నారు. అదేవిధంగా రోజు సాయంత్రం వాళ్ళకి ట్యూషన్ సెంటర్స్ పెట్టమని చెప్పారు. అది అది కూడా అవి కూడా నిర్వహిస్తామని చెప్పాం. ఈ ఈ నెల ఎనిమిదవ తారీఖు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు ఆ, సర్ హెన్రీ జు డ్యూనాంట్ గారి యొక్క జన్మదినం. ఆ రోజు ఆర్డీఓ మన ఆర్డీఓ ఆఫీస్లో ఉండే రెడ్ క్రాస్ కాంపౌండ్లో వారి యొక్క ఆ, విగ్రహాన్ని ప్రతిష్టాపించాలనుకుంటున్నాం. దాన్ని ఇక శంకుస్థాపనకు ఆర్డీఓ గారిని ఆహ్వానించారు.